చంపాడు ఆ అమ్మాయి ఎవరైతే అమ్మాయి ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లి చేయడం తల్లిదండ్రు అడ్డం చంపాడు ననికి చంపేశాడు వాడు గంజాయి మధ్యలో ఉన్నాడంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి నా ముద్దే ఉంది అసలు తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయి మొత్తం ఏమంటారు మొత్తం నోరు మీద కూడా కాట్లు సో చాలా సీరియర్ ఇంజరీ మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని టూ రిక్వెస్ట్ వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ థింగ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్ల బయటకు వస్తే వాడు మమ్మల్ని అని భయపడుతున్నారు సో వీ నీడ్ టు గివ్ దౌన్సిలింగ్ టేక్ కేర్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అకారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లీస్ ఉంటారో దోజ్ బా ఎయిడెడ్ అండ్ అబేటెడ్ అండ్ దే ఆర్ నాట్ బి ఫెటెడ్ మా లోకల్ సర్పంచ్ కూ గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విల్ ఎస్పీ నాట్ టేకింగ్ అై మీ మై అమ్ములు రిక్వెస్ట్ మా సుదర్శన్రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను అవసరమైతే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ వెరీ సీరియస్ లీస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళ బాబు గృహస్థలో ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ లో ఉన్నాడు లెటర్ డూ జస్టిస్ ఉంద దాని అమ్మ లేదు తమ్ముడికి పోయినం నేను చెప్పి ధైర్యం ఉండదు ధైర్యం ఉండదు అక్కడ ధైర్యం ఉంటుంది నా ఆరోగ్యం బాగా మళ్ళీ కలుగుతా నేను ఇంకో కొంచెం ఫస్ట్ వరకు నేను ఇస్తాను మీ ద్వారా పంపిస్తాను